నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
భారతదేశానికి స్వతంత్రం వచ్చింది ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు అయితే, మన తెలంగాణ ప్రాంతానికి, ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రానికి స్వతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఆ రోజు నిజాం రాజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ ప్రాంతాన్ని నేను భారతదేశంలో విలీనం చేయను అని అంటే, అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వారు ఆర్మీతో వచ్చి నిజాం మెడలు వంచి తెలంగాణ ప్రాంతానికి స్వేచ్ఛావాయు పీల్చుకునే విధంగా, వాళ్ళ అరాచకాల నుండి విముక్తి కలిగించే విధంగా భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ఈ హైదరాబాదు ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ నిర్ణయం తీసుకోకుంటే జమ్మూ కాశ్మీర్ ఏ విధంగా అవుతుందో, మన హైదరాబాద్ ప్రాంతం చుట్టూ ఉన్న మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా అదే కల్లోలంగా ఉంటుండే. సెప్టెంబర్ పదిహేడు అనేది అధికారికంగా నిర్వహించ నిర్వహించాల్సి ఉన్నది. పక్కనున్న కర్ణాటక రాష్ట్రం, మహారాష్ట్రలో కూడా అధికారికంగా నిర్వహిస్తున్నారు. భారత ప్రభుత్వం తరపున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి సంవత్సరం హైదరాబాద్లో అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా రాజ్నాథ్ సింగ్ గారు వచ్చి జెండా ఆవిష్కరించడం జరిగింది. కానీ ఇక్కడున్న ప్రభుత్వాలు ఈ తెలంగాణ విమోచన దినోత్సవానికి వేరే పేర్లు పెట్టి వారు నిర్వహిస్తున్నామని చెప్పుకోవడం జరుగుతుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా వీటిని గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలకు, వేములవాడ అర్బన్ మండల ప్రజలందరూ కూడా విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మంచిది మంచిది. ఎప్పుడు ఏం కాదు.